ఛానలుకి స్వాగతం. అయోధ్య నుండి మీకు అక్షింతలు వచ్చాయా? వెంటనే ఇలా చేయండి. అయితే అయోధ్య నుండి వచ్చిన అక్షింతలతో ఏం చేయాలి? అలాగే అయోధ్య రామ మందిరం యొక్క విశిష్టత ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. దాదాపు 500 సంవత్సరాల క్రింద మనం కోల్పోయిన రామ మందిరాన్ని ఈ సమయంలో తిరిగి నిర్మించటం జరుగుతుంది. దీని గురించి దేశ ప్రజలు అందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. జనవరి 22వ తేదీన ప్రాణప్రతిష్ఠ జరగనున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా ఆ ఘడియల కోసం, ఆ యొక్క శ్రీరాముని దర్శనం కోసం ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. అయోధ్య రామమందిరంలో ప్రతిష్ఠించనున్న రాముడి విగ్రహానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రాముని విగ్రహానికి సంబంధించి ఎన్నో నియమాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం ఈ విగ్రహాలు అయోధ్య రాముడి ఆలయంలో ప్రతిష్టాపనకు సిద్ధంగా ఉన్నాయి. వేల సంవత్సరాల చరిత్ర, ఏళ్ల తరబడి గొడవలు, ప్రపంచవ్యాప్తంగా ఉండే హిందువుల ఆకాంక్ష సౌధం అయోధ్య రామజన్మభూమి. ఎన్నో తరాల వారికి, మానవజాతికి ఆదర్శ పురుషుడిగా నిలిచిన రాముడి జన్మస్థలంలో రామమందిరంలో ప్రస్తుతానికి తొలి దశ పూర్తయింది. జనవరి 22వ తేదీన ప్రారంభోత్సవానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ దేవాలయం ప్రారంభోత్సవం కోసం దేశ ప్రజలంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే అయోధ్యలో రామమందిరం 2.77 ఎకరాల విస్తీర్ణంలో మొదటి అంతస్తు నుంచి గర్భగుడి శిఖరం వరకు 161 అడుగుల ఎత్తులో, ఆలయ పొడవు 360 అడుగులు, వెడల్పు 235 అడుగులు, ఒక్కో అంతస్తు 20 అడుగులతో మొదటి అంతస్తులో 160, రెండవ అంతస్తులో 74 స్తంభాలతో నిర్మాణ పనులు జరుగుతున్నాయి. మందిరానికి మొత్తం 392 స్తంభాలు మరియు 44 తలుపులు ఉన్నాయి. ప్రధాన గర్భగుడిలో భగవాన్ శ్రీరాముని చిన్ననాటి బాలరూప విగ్రహం ఉంటుంది. మొదటి అంతస్తులో శ్రీరాముని దర్బార్ ఉంటుంది. మందిరంలో 5 మండపాలు ఉన్నాయి. నృత్య మండపం, రంగమండపం, సభామండపం, ప్రార్థన మరియు కీర్తన మండపాలు. ఈ మండపాలన్నీ దేవతల విగ్రహాలతో అలంకరించబడ్డాయి. మందిరానికి తూర్పువైపు సింహద్వారం గుండా 32 మెట్లతో గుడి లోపలికి వెళ్ళాలి. మందిరంలో వికలాంగులు, వృద్ధుల యొక్క సౌకర్యార్థం ర్యాంపులు మరియు లిఫ్టులు కూడా ఉన్నాయి. మందిరం చుట్టూ 732 మీటర్ల పొడవు మరియు 14 అడుగుల వెడల్పుతో ప్రాకార గోడ నిర్మించబడింది. మందిరంలోని 4 మూలల్లో సూర్యుడు, దేవి భగవతి, గణపతి, శివుడి ఆలయాలు ఉన్నాయి. ఉత్తరంలో అన్నపూర్ణమ్మ దేవాలయం, దక్షిణాన హనుమంతుని గుడి ఉన్నాయి. మందిరం సమీపంలో పురాతన కాలం నాటి చారిత్రక బావి ఉంది. శ్రీరామ జన్మభూమి మందిర్ కాంప్లెక్స్లో వాల్మీకి మహర్షి, వశిష్ఠ మహర్షి, విశ్వామిత్ర మహర్షి, అగస్త్య మహర్షి, నిషాద్ రాజ్, శబరీమాత, దేవి అహల్య మందిరాలు ఉన్నాయి.
కాంప్లెక్స్ యొక్క నైరుతి భాగంలో కుబేర్ తిలా వద్ద శివుని పురాతన మందిరం జటాయువు విగ్రహంతో పాటుగా పునరుద్ధరించబడింది. మందిరంలో ఎక్కడా కూడా ఇనుమును వాడలేదు. మందిరం యొక్క పునాది 14 మీటర్ల మందపాటి ఆర్సీసీతో నిర్మించబడింది. ఇది కృత్రిమ శిలారూపాన్ని ఇస్తుంది. నేల తేమ నుండి రక్షణ కోసం గ్రానైట్ను ఉపయోగించారు. 21 అడుగుల ఎత్తైన పునాది నిర్మించబడింది. 25,000 మంది వ్యక్తుల సామర్థ్యంతో యాత్రికుల సౌకర్య కేంద్రం PFC కూడా నిర్మాణించబడుతుంది. దీని ద్వారా యాత్రికులకు వైద్య సదుపాయాలు, లాకర్ సౌకర్యాన్ని కూడా కల్పించనున్నారు. పూర్తిగా భారతదేశ సాంప్రదాయ పద్ధతిలో నాగర శైలిలో స్వదేశీ సాంకేతికతను ఉపయోగించి నిర్మించబడుతోంది. 70 ఎకరాల విస్తీర్ణంలో 70% పచ్చదనం ఉండేలా పర్యావరణ, నీటి సంరక్షణకు ప్రత్యేక ప్రాధాన్యతను ఇస్తూ రామమందిర నిర్మాణం జరుగుతుంది. జనవరి 22వ తేదీన విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరగబోతోంది. ఈ యొక్క ప్రాణప్రతిష్ఠ జరగనున్న సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా అయోధ్య నుండి అక్షింతలు అందుతున్నాయి. అక్షింతలు ఇంటికి వచ్చిన తర్వాత వాటిని వృద్ధి చేసుకుని దేవుని పూజా మందిరంలో పెట్టుకోవాలి. అంటే మీరు ఇల్లంతా కూడా శుభ్రంగా తుడుచుకొని మీరు స్నానం చేసిన తర్వాత, అంటే తల స్నానం చేసిన తర్వాత ఈ అక్షింతలను వృద్ధి చేసుకోవాలి. వృద్ధి చేసుకోవటం అంటే ముందుగానే కొన్ని అక్షింతలను మీరు కలిపి పెట్టుకోవాలి. అంటే మీరు ముందుగానే ఒక గ్లాసుడు బియ్యం తీసుకుని వాటితో అక్షింతలు తయారు చేసుకోవాలి. ఆ యొక్క అక్షింతల్లో మీరు అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను కలిపేసుకోవాలి. ఈ విధంగా వాటిని వృద్ధి చేసుకోవచ్చు. అంటే అయోధ్య నుండి వచ్చిన అక్షింతలు కొన్ని మాత్రమే ఉంటాయి కాబట్టి ఈ విధంగా మీరు వాటిని వృద్ధి చేసుకోవచ్చండి. ఈ వృద్ధి చేసుకున్న అక్షింతలను ఏం చేయాలి అనే విషయానికి వస్తే 2024వ సంవత్సరం జనవరి 22వ తేదీన అయోధ్యలో శ్రీ బాలరాముల వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో ఇంటిల్లిపాది కూడా ఇల్లు కడుక్కోటం, స్నానాలు ముగించుకొని మీ యొక్క గ్రామంలోని దేవాలయానికి ఇంటిల్లిపాది చేరుకోవాలి. పూజలు ముగించుకోవాలి. ఆ యొక్క అక్షింతలను మీరు మీతో పాటుగా దేవాలయానికి తీసుకుని వెళ్ళండి. ఈ విధంగా వెళ్ళిన తర్వాత వాటిని మీ నెత్తిపైన వేసుకోండి. అలాగే మీ ఇంట్లోని కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో, పిల్లలు కానీ లేకపోతే మీ కుటుంబ సభ్యులు ఎవరైనా ఉన్నా సరే వారందరికీ కూడా నెత్తిమీద అక్షింతలు వేయండి. అలాగే భార్య భర్త ఆశీస్సులు, దీవెనలు తీసుకోవాలి. అలాగే ముఖ్యంగా లక్ష్మీ స్థానంలో ఈ యొక్క అక్షింతలను పెట్టుకోవాల్సి ఉంటుంది. అంటే బీరువాలో పెట్టుకోవటం అనేది చాలా ముఖ్యం. అలాగే పిల్లలు పుట్టినరోజున, పెళ్లి, అలాగే ఇతర శుభకార్యాలు జరిగేటప్పుడు శంకుస్థాపనలు కానీ లేకపోతే గృహప్రవేశాలు కానీ ఇటువంటి శుభకార్యాలు జరిగేటప్పుడు ఈ అక్షింతలతో దీవించాలి. అంటే ఒకవేళ శుభకార్యాలు ఎవరివైతే జరుగుతున్నాయో వారిని ఈ యొక్క అక్షింతలతో దీవిస్తే కనుక శుభ ఫలితాలు పొందుకుంటారు. ఎవరైనా ఆశీర్వాదం కోసం వచ్చినప్పుడు కూడా వీటిని మీరు వినియోగించుకోవచ్చు. అంటే పుట్టినరోజు కానీ, పెళ్లి రోజు కానీ, శుభకార్యాలు కానీ, ఉద్యోగంలో ప్రమోషన్లు కానీ ఇటువంటి సందర్భాల నిమిత్తం ఎవరైనా మీ ఇంటికి వస్తే కూడా వారిని ఈ యొక్క అక్షింతలతో దీవించవచ్చు.
అలాగే ప్రాణ ప్రతిష్ఠ రోజున దగ్గరలోని దేవాలయంలో ఉదయం 11 గంటలకు పూజా కార్యక్రమం మరియు అయోధ్య రామమందిర ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమ ప్రత్యక్ష ప్రసారాన్ని చూడటానికి ఏర్పాట్లు చేయటం జరిగింది. హారతి మరియు ప్రసాద వితరణ కూడా ఉంటుంది. అందులో కుటుంబ సభ్యులు అందరూ కూడా పాల్గొనాలి. తమ ఇంటి చుట్టుపక్కన ఉన్న భక్తులను దేవాలయానికి రమ్మని కూడా మీరు ఆహ్వానించండి. ఆ రోజు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత తమ ఇంటి ముందు కనీసం 5 దీపాలు వెలిగించాలి. వీలైతే కనుక ఇంటిని విద్యుత్ దీపాలతో అలంకరించాలి. ఏ విధంగా అంటే మీరు దీపావళి ఏ విధంగా అయితే చేసుకుంటున్నారో అదేవిధంగా ఈ యొక్క జనవరి 22వ తేదీన శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న వేడుకను మీరు కూడా దీపావళి రోజు ఏ విధంగా అయితే చేసుకుంటారో అదే విధంగా చేసుకోవచ్చండి. ఈ విధంగా జనవరి 22వ తేదీన ఒక పండగలాగా మీరు చేసుకుని ఆ అక్షింతలను దాచుకుని మీరు ఈ విధంగా శుభకార్యాలకు వాడుకోవచ్చండి. ఈ విధంగా మీ వద్దకు వచ్చిన అయోధ్య పూజిత అక్షింతలను మీరు వృద్ధి చేసుకోండి. అంటే ఇంట్లో మరికొన్ని అక్షింతలు తయారు చేసుకుని ఆ యొక్క అక్షింతల్లో ఈ యొక్క అయోధ్య పూజిత అక్షింతలను కలుపుకోండి. ఇవి చాలా విలువైనవి. ఆ యొక్క శ్రీరామ జన్మభూమి అయినటువంటి ఆ అయోధ్యలో పూజ చేసినటువంటి అక్షింతలు కాబట్టి వీటికి ఎంతో విశిష్టత అనేది ఉంటుంది. కాబట్టి వీటిని వృద్ధి చేసుకుని మీ ఇంట్లో భద్రపరుచుకోండి. అలాగే శుభకార్యాల సమయంలో ఎవరినైనా ఆశీర్వదించే సమయంలో ఈ యొక్క అక్షింతలను వారిపైన వేసి వారిని ఆశీర్వదించవచ్చు. ఈ యొక్క అక్షింతలను ఎన్నో ఏళ్లపాటు మీరు కాపాడుకోవచ్చు. చూశారు కదండి, అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను ఏం చేయాలి, ముఖ్యంగా అయోధ్య రామ మందిరానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటి, ఏ విధంగా దాన్ని నిర్మిస్తున్నారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.